నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ భోగి బాగా జరుపుకున్నారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మేము ఏ విధంగా జరుపుకున్నామో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి.
ఈరోజు
ఈరోజు పిల్లలకి భోగి పళ్ళు కూడా పోసేది ఉంది కాబట్టి ఇంకొంచెం తొందరగా లేచామన్నమాట. ఇంకా లేచి అమ్మ నేను చెరొక పని అయితే చేసుకుంటున్నాము. నేనేమో ఇంట్లోని పొయ్యి అది మంచిగా అలికేసి ముగ్గులు పెట్టేస్తున్నా. బయట అమ్మ అయితే ఈ రోడ్డు అలానే బయట మెట్లు అన్నీ కూడా శుభ్రంగా కడిగేసింది. ఇంకా తర్వాత ఇక్కడ ముగ్గు పెట్టేసిన తర్వాత బయటకు వెళ్ళి ముగ్గు పెట్టాలన్నమాట. టైం అయితే ఐదు ఆ టై ఐదింటికి అలా లేచాము. పొయ్యి అలకడం అయితే పూర్తయిపోయింది. ఇలా ఉండిద్ది అనమాట. దీని వరకు అలకపాత ఉండిద్ది. పేడ మన్ను ఇవన్నీ కలిపి అలుకుతామన్నమాట. ఇంట్లో పొయ్యిని శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి ఉన్నట్టేనంటండి. పొయ్యిని లక్ష్మీదేవితో సమానంగా పోలుస్తారు ఇక్కడ.
నేను అమ్మ మాత్రమే లేచాము. పిల్లలు కానీ మా వారు కానీ లేవలేదు. అదే మా ఇంటి దగ్గర అయితే ఈ టైంకి మా వారు పొలంలో నీళ్ళపై పట్టుకొని ఉంటారనమాట. కానీ ఇక్కడికి వచ్చాక ఫుల్ రెస్ట్.
మా వారికి ఎక్కడైనా రెస్ట్ దొరుకుతుందంటే అది ఓన్లీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే, ఇంకెప్పుడు ఉండదనమాట. మా ఊర్లో ఉంటే ఇంకా కష్టము, మీకు తెలియదేం కాదు కదా. ఇంకా పిల్లలు కూడా లేవలేదు. నేనైతే ఇక్కడ పొయ్యికి ముగ్గు కూడా పెట్టేశాను. అలానే బయట కూడా నేను ట్రైపోడ్ స్టాండ్లు అవి ఏమీ తేలేదనమాట. తెచ్చిన ఒక్కటి కూడా కిచెన్ వరకే సరిపోయింది. అంటే బయట ఇంకెక్కడ పెట్టడానికి సెట్ అవ్వట్లేదు. అందుకని వీడియోస్ కూడా చాలా వరకు పాపం మా వారే షూట్ చేశారు. అందుకనే కొన్ని కొన్ని అయితే తీయలేకపోయాను అనమాట. పద్దాక అతన్ని కూడా ఇబ్బంది పెట్టలేను కదా. ఉన్న ఒక్క స్టాండ్ తోటేమో కిచెన్ వరకు మేనేజ్ చేస్తున్నాను, కానీ బయట మాత్రము ఇంకేవైనా మా వారే తీస్తున్నారనమాట.
కానీ చాలా వరకు అయితే వీడియోస్ అన్నీ కవర్ చేసాము పండగవి. సో మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి, చూడండి మా పద్ధతులు ఎలా ఉంటాయి అనేవి. ఇంక ఇక్కడైతే బయట ముగ్గు అయితే, ఎందుకంటే ధనుర్మాసం కదా, సో ఇక్కడతో లాస్ట్ కాబట్టి గీతల ముగ్గు అయితే పెట్టేశాను. పెట్టేసి మా అందరూ అనటమే ఎందుకు అంత ముగ్గు పెట్టుకున్నా మీ పిల్లలే తొక్కేస్తారని. మా ఇంటి దగ్గర అయితే ఇంకా ఇలాంటివి ఎన్నో పెడతాం కదా. అంటే వే మామూలుగా ఇటు సైడు చాక్ పీస్తో వేసుకుంటారు కదా, నేనేమో ఇలా ముగ్గు పిండితో, నాకు చాక్ పీస్తో అసలు చేయి తిరగట్లేదు, అందుకని ఇలా ముగ్గు పిండితో వేసేస్తాను. భలే లుక్ వచ్చింది. ఇదంతా కూడా బియ్య పిండితో అనమాట. అందుకని కొంచెం మందంగా కూడా గీత వచ్చేసింది, కానీ అలాగే బాగుంది.
అక్కడ మాకంటే ఊర్లోకి ముగ్గు పిండి అవి తీసుకొచ్చి అమ్ముతారు, కానీ ఇక్కడ అలా కాదనమాట. ఎంతైనా బియ్యం కడిగి ఆరబెట్టేసి మీ పిండి పట్టించుకొని ముగ్గు కింద అయితే వాడుకుంటారు. ముగ్గు కూడా భలే వచ్చింది. నాకు మామూలుగా బియ్య పిండితో ముగ్గు పెట్టడం సరిగ్గా రాదు, కానీ ముగ్గు పిండి అచ్చంగా బయట కొంటే ఎలా ఉంటుందో అలానే ఉందనమాట. ఇంక ఇక్కడ మా చిట్టి తల్లి లేచింది, కానీ లేవడానికి బద్ధకం పాపం, చలికి లేవలేక దుప్పటి ముసుగేసి పనుకుంది. ఇంక ఈరోజు భోగి కదండి, పిల్లలకి నలుగు పెట్టి అలానే చేదు కూడా పట్టానమాట.
చేదంటే నేను పసుపు నీళ్ళే పట్టేశాను, అంటే ఇంకా పసుపు కొమ్మలు అవి ఏమీ లేవన్నమాట. అందుకని పసుపు కలిపేసి ఇద్దరికి ఇంకా నేను కూడా తాగాను.
అలానే నలుగు కూడా పెట్టాను అనమాట. ఇంకా గోరింటాకు చూసారా, మా అమ్మ పెట్టింది ఇది, అసలు ఏం ఉంచుకోలేదు సరిగ్గా పండే వరకు కూడా.
నెక్స్ట్ అమ్మ మరోవైపు పొయ్యి రాజేసేసి ఒకవైపు అయితే ఆయకుడుము, మరోవైపు అయితే స్నానాలకి నీళ్లు కూడా పెట్టేసింది. ఇడ్లీ పాత్ర కూడా ఉంది. టిప్పుకి నాలుగు ఇడ్లీలు రెండు ఆయకుడుములు వస్తాయన్నమాట. కానీ నాకు ఇలా నచ్చుతాయి బాగా, ఇలా సెట్లో నీళ్ళు వేసేసి గుడ్డు కట్టి ఇలా పెడితే, అందుకని అమ్మ ఇలానే చేయమని చెప్పాను. ఇప్పుడంటే ఇడ్లీ పాత్రలు ఇవన్నీ వచ్చాయి, కానీ మా చిన్నప్పుడు ఇడ్లీ పాత్ర లేనప్పుడు అమ్మ ఇంట్లో ఆయకుడుము ఇలానే పెట్టేదనమాట. ఇంకా మరోవైపు వీళ్ళకి టీ కూడా పెట్టేశాను గ్యాస్ మీద. ఇంకెదిగో చలికి పాపము ఏం చెయ్యాలో తెలియట్లేదు మా వారికి, మామూలు చలి లేదనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో స్వెటర్ లేకపోతే చాలా కష్టము. ఇంకా నేను కూడా ఇది మహాలక్ష్మి కాడి నుంచి అయితే తెచ్చుకున్నా, తన దగ్గర రెండు ఉన్నాయంట, ఇంకా నాకు ఒకటి ఇచ్చేసింది. స్వెటర్ లేకపోతే అసలు వామ్మో కాసేపు కూడా ఉండలేకపోతున్నాము. ఇంకా పిల్లలిద్దరికీ కూడా ఇక్కడ నలుగైతే కలిపేస్తున్నాను. నలుగు రాసేసి ముందు వాళ్ళకి స్నానాలు చేస్తే భోగి మంట దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వస్తారు కదా, తర్వాత భోగి పళ్ళు అయితే పోయొచ్చని ముందు వాళ్ళిద్దరినే రెడీ చేసేసాను. వాళ్ళని రెడీ చేసేసరికి సగం నా తల ప్రాణం తోక్కొచ్చింది. మా చిన్నప్పుడు మా అమ్మ మా కోసం నలుగు ఎలా చేసేదంటే, మనము ఇడ్లీలకి వాటికి మినప్పిండి రుబ్బుతాం కదండి, అందులో కొంచెం మినప్పిండి తీసి ఆ మినప్పిండిలోనేమో కొంచెం పసుపు, శనగపిండి, అలానే కొద్దిగా బియ్య పిండి వేసి కలిపేసేదనమాట. ఇంకా నలుగు రెడీ అయిపోయినట్టే. అంటే చిన్నప్పుడు. ఇప్పుడేమో ఇలా పిండిలు పట్టించేస్తున్నాము. ఇంకా పిల్లలిద్దరిని అయితే ఇలా రెడీ చేసేసాను. నేను సారీ స్టిచ్ చేశానని చెప్పాను కదండి, ఫ్రాక్స్ అనమాట. అసలు ఏం కుదిరాయో అందరూ అసలు నేను స్టిచ్ చేశానంటే నమ్మలేకపోతున్నారు. మా ఊర్లో చాలామందికి నేను అసలు ఇలా మిషన్ కుడతానని కూడా తెలియదంట. కానీ రేణు ఫ్రాక్ కానీ నాకు భలే నచ్చింది. కరెక్ట్గా లెంత్ కూడా సరిపోయింది, సింపుల్గా భలే లుక్ మెరిసిపోతున్నాయి అనమాట ఆ షుగర్ బీడ్స్ కూడా. ఇంకా మా బుడ్డదాని బ్యాంగిల్స్ తెగ తిప్పుతుంది మా బుడ్డది కూడా. ఇంకా సింపుల్గా ఇలా వెనకాల హెయిర్ లీప్ చేసేసి పొనేటల్లాగా చిన్న పిలకలాగా వేసేసాను అంతే. ఇంకా రేణుకేమో క్లిప్లు పెట్టేశాను.
భోగి చెప్పి
అది చెప్పిందా మీరు హ్యాపీ భోగి అని చెప్పండి. చక్కగా ఉండు. అక్క ఎలా ఉంది? చక్కగా ఉండు. హ్యాపీ భోగి చెప్పు. పెద్దగా నువ్వు చెప్పు రేణు. నువ్వు చెప్పు రేణు. నువ్వు చెప్పరా రేణు. నువ్వు రా విజయ్.
భోగి శుభాకాంక్షలు.
భోగి విజయ్ నువ్వు చెప్పు. భోగి శుభాకాంక్షలు. చక్కగుండు, మామూలుగా చక్కగుండు.
అరవమంటే మాత్రం మా సాత్విక ఇంత నోరేసుకుని అరిసిద్ది, కానీ ఇలాంటివి చెప్పమంటే మాత్రము ఎంత సైలెంట్ అయిపోతుందో. ఇంకా బలూన్స్ అన్నీ కూడా ఇలా ఊదేశారనమాట. వీటిని ఒక్కొక్కటిగా వీళ్ళు అందిస్తుంటే వాళ్ళ నాన్నేమో అక్కడ డబల్ టెప్ వేసి అతికిస్తున్నారు.
ఇలా ఒక చిన్న ఏదేమైనా కొంచెం బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఒకటి తీసుకోవాలి, కట్అవుట్లా ఉంటాయి కదా అవి.
ఇంకొకటి ఏంటో తెలుసా అండి,
ఇలా డెకరేషన్ చేసేసరికి అందరూ కూడా మీ పిల్లలు పుట్టినరోజు అని అడుగుతున్నారనమాట. లేదండి, ఇలా భోగిపళ్ళు కదా, పిల్లలు కొంచెం ఇలా డెకరేషన్ చేస్తే సంతోషపడతారు, హ్యాపీ ఫీల్ అవుతారని అలా చేస్తామని అయితే అన్నాను. ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం అనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర భోగిపళ్ళు పోయటము. మా ఇంటి దగ్గర పోసాను. ఇంకా నెక్స్ట్ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒక ఈ ఒక సంవత్సరం వచ్చేటప్పుడు అక్కడ పోసామన్నమాట. అక్క వాళ్ళ పిల్లలకి మా పిల్లలకి నలుగురికి ఒకేసారి పోసాము. ఆ తర్వాత మా ఇంటి దగ్గరే మళ్ళీ ఇదే ఫస్ట్ ఇక్కడ. నెక్స్ట్ పిల్లలిద్దరిని కూడా తీసుకొని భోగి మంట దగ్గరికి అయితే వచ్చారు. నేనైతే ఇంకా రాలేదనమాట. నేను వీళ్ళు వచ్చేలోపు కొంచెం స్నానం అయి చేసి భోగిపళ్ళు అన్నీ రెడీ చేసుకోవాలి కదా, అందుకని నేను ఉండిపోయి వీళ్ళిద్దరిని మా వారిని పంపించాను. మాకు ఇక్కడ ఏంటంటే ఊరికి ఒక్కటే భోగి మంట వేస్తారు, ఊరి చివరిని కానీ ఊరి మధ్యలో కానీ అలా ప్రతి చోట అంతే పల్లెటూరులోని. కానీ అక్కడ మా ఊర్లో అలా కాదు, బజార్కి ఒక లెక్క బజార్కి ఒకటి అన్నట్టు పెట్టుకుంటారనమాట. కానీ ఇలా ఉంటేనే బాగుంటుంది. ఎంత పెద్ద మొద్దులు చెట్లు నరికేస్తారో చూసారా, దగ్గర దగ్గర ఇంక ఇది వారం రోజుల పైన ఇలా కాలుతా ఉండిద్ది అనమాట. మా చిన్నప్పుడు అయితే పేడతోటి పిడకలు చేసుకునే వాళ్ళం అనమాట. పిడకలు చేసుకుని భోగి రోజు పొద్దున్నే మంచిగా స్నానం అయ్యి చేసుకుని వచ్చి పిడకలు వేసి దండం పెట్టుకునే వాళ్ళమి. నాకు అసలు గుర్తులేదు, లేదంటే మేము వచ్చి నుంచి చేసినట్లయితే మా పిల్లలకి ఎండిపోయేవి. నాకు అసలు ఆ విషయం ఇంకెక్కడ తిరగడమే సరిపోయింది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడికి. లేదంటే పిల్లలిద్దరికీ చేసేదాన్ని, చక్కగా భోగి మంటలో వేసేవాళ్ళు. ఇంకా పక్కనే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఉందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళని చూసుకొని పలకరించుకొని ఇంకా రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసారు. భోగి పళ్ళు తొందరగా పోసేస్తేనే మంచిది, లేదంటే వీళ్ళు ఏమాత్రం ఆటకి బయటకు వెళ్ళారంటే ఇంకా రెడీ చేసిందంతా పోయిద్ది. ఇంకా మా వారు పిల్లలు వచ్చేసరికి నేను కూడా రెడీ అయిపోయి దీపారాధన అయితే చేసుకుంటున్నా. అమ్మ వాళ్ళ దేవుడి కదనమాట. చాలా సంవత్సరాల తర్వాత నేను దీపారాధన చేయడము, ఎందుకంటే మా మహాలక్ష్మి ఉంటే తనే చేసుకునేది, తను ఇప్పుడు లేదు కదా, ఇంకా నేనే చేస్తున్నా. అమ్మేమో వంట చేస్తుంది. దీపారాధన అయిపోయిన తర్వాత ఇక్కడ భోగిపళ్ళు అవన్నీ కూడా కలిపేసుకున్నా. ఇంకా బ్యాక్ సైడ్ డెకరేషన్ కూడా అలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ భోగిపళ్ళు వచ్చి యాభై రూపాయలు అనమాట. మళ్ళీ ఊర్లో పొద్దున్నే అమ్ముతున్నారని తెలిసి మళ్ళీ మా వారు ఒక ఇరవై రూపాయలు అయితే అచ్చంగా పళ్ళులో ఉన్నాయి కదా అవి అయితే తీసుకొచ్చారు. అవి ఇవి అలానే అక్షంతలు, పువ్వులు, కాయిన్స్ ఇవన్నీ కూడా కలిపేశాను.
ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా ఏం చేస్తున్నావు అమ్మా తల్లి?
సాత్వికని మాత్రము వెళ్ళగానే చీరాల్లో పార్క్ తీసుకువెళ్ళాలి. పద్దాక వచ్చినప్పటి నుంచి అడుగుతూనే ఉందనమాట, పార్క్కి వెళ్దాం పార్క్కి వెళ్దామని. కానీ మాకు చుట్టుపక్కల ఎక్కడా లేవు, ఎంతైనా ఇంట్లో ఆడుకోవాల్సిందే. ఒక వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడమే ఎంత కష్టమో మొదటిసారి నాకు అర్థమైంది. అసలు గొంతు ఏమంటే పట్టేస్తుందో కానీ నాలుగు మగ నాలుగు మాట్లాడుతున్నాను గొంతు పట్టేస్తుంది, మళ్ళీ దగ్గుతాడు, మళ్ళీ వాయిస్ స్టార్ట్ చేయడము చాలా టైం పడుతుందనమాట. ఊరికనే గొంతంతా బొంగురుపోతుంది. ఏ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను మొదలు, వచ్చిన రోజు తర్వాత ఒక్కరోజు కూడా నా హెల్త్ సరిగ్గా ఉందని లేదు. అయితే జలుబు, దగ్గు, గొంతు పట్టడం ఈ మూడే అనమాట, ఇంకేమీ లేవు. రోజుకొకటి దా దండయాత్ర చేస్తూనే ఉన్నాయి. అయినా సరే మెడిసిన్ యూజ్ చేసినా ఏమాత్రం ఫలితం లేదు. ఇక్కడ చలి కూడా అలానే ఉంది. ఇంకా నెక్స్ట్ మేము టిఫిన్ చేసేసి ఇవన్నీ సిద్ధం చేసేసాను. సిద్ధం చేసి పేరెంటల్కి అయితే చెప్పడానికి అయితే వెళ్ళాను అనమాట. రేణు వాళ్ళకి ఇది నేను భోగిపళ్ళు పోసేది నాలుగో సంవత్సరం అనమాట. గత మూడు సంవత్సరాలుగా పోస్తూనే ఉన్నాను. ఇంక ఇది నాలుగోది, లాస్ట్ది ఇంకా నెక్స్ట్ వస్తే ఐదోది అనమాట. ఇంకా అక్కడ తర్వాత చేసేది అదే పోయడమా లేదా ఆపేయడం అనేది తర్వాత. బట్ ఇదైతే ఫోర్త్ ఇయర్ అనమాట. పిల్లలకి పది సంవత్సరాల వరకు పోసుకోవచ్చు, మన ఇష్టము. ఇక్కడ మా పిల్లలతో పాటు వేరే వాళ్ళ వదిన వాళ్ళ పిల్లాడు కూడా ఉన్నాడనమాట, దేవాన్స్ అని వన్ ఇయర్ అబ్బాయి. తనకి కూడా ఇక్కడ వీళ్ళతో పాటే భోగిపళ్ళు అయితే పోయటానికి అరేంజ్ చేసాము. వాళ్ళకి కూడా ఫస్ట్ టైం అనమాట, తెలియదంట. ఇంకా కొన్ని భోగిపళ్ళు ఇవన్నీ కూడా ఇస్తాను, అవి కూడా చాక్లెట్స్ అన్నీ మిక్స్ చేసేసాను. ఇంకా అరటికాయలు అవన్నీ కూడా తీసుకొచ్చి ఇంక ఇక్కడే పెట్టేసింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చిన పేరెంటల్కి ఒక్కొక్కరికి అయితే కాళ్ళకి పసుపు రాసేస్తాను. ఇది మా సైడు లేదనమాట ఈ పద్ధతి, కానీ అక్కడ మాకేంటంటే ఇలా కాళ్ళకి దేనికైనా పసుపు రాస్తాం కదా, నేను అక్కడ పద్ధతినే పాటించాను. వచ్చిన పేరెంటాలకి కాళ్ళకి పసుపు రాసేసి కూర్చుని పెట్టి ముందు తల్లిగా నేను భోగిపళ్ళు పోసేసిన తర్వాత మిగతా వాళ్ళందరితో కూడా అలా పోసారనమాట. కానీ చాలామంది వచ్చారు, చాలా బాగా జరిగింది. కాకపోతే గది కొంచెం చిన్నది కదా, కొంచెం ఇరికిరిగ్గా అయిపోయింది, కానీ చాలామంది వచ్చారనమాట. భలే సరదాగా అయితే జరిగింది. ఇద్దరి మధ్య ఎంత చక్కగా బుల్లబ్బాయి కూర్చున్నాడు కదా, అంతే సైలెంట్గా ఉంటాడు అనుకున్నాను. ఇంకా భోగిపళ్ళు పోసేసరికి ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ అమ్మ తను. ఇంకా తర్వాత అలా అవ్వదులే అని చెప్పి తన్నే కూర్చొని ఒడిలో కూర్చుని పెట్టుకోమని చెప్పాను. నేను కూడా సాత్వికకి ఫస్ట్ ఇయర్ ఇలా పోసేటప్పుడు ఒడిలో కూర్చుని పెట్టుకున్నా, మిగతాదంతా మా పిన్ని వాళ్ళే చేశారనమాట. సో ఇంకా అదిగో వాడు ఏడుస్తుంటే ఇంకా అలా కొంతమంది పోసిన తర్వాత వాళ్ళ అమ్మ వెళ్ళి కూర్చుని ఒడిలో పెట్టుకుంది. ఇంకా అప్పుడు సైలెంట్ అయ్యాడు.
ఏమనుకున్నాడో మరి, ఫస్ట్ మాత్రం ఎంత చక్కగా కూర్చున్నాడంటే అలానే ఉంటాడు అనుకున్నాము. కానీ ఒక్కసారి భోగిపళ్ళు పోసేసరికి వాడికి ఏదో చేసేస్తున్నామని భయపడిపోయాడు. భోగి అంటే మాత్రము పిల్లలు ఇంట్లోనే ఎక్కువ సరదాగా ఉంటుందండి. ఇలా భోగిపళ్ళు గట్రా పోస్తుంటాం కదా, అందరూ పేరెంటాలు వస్తూ ఇల్లంతా భలే కలకల్లాడుతూ బాగుంటుంది. మొత్తానికి ఈ సంవత్సరం అయితే సక్సెస్గా ఇద్దరికి భోగిపళ్ళు అయితే పోసేసాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ నాకు తెలుసా మా ఇంటి దగ్గర అక్కడే అనుకుంటా. కానీ చాలా బాగా జరిగింది, భలే నచ్చిందనమాట నాకు. సింపుల్గా అన్నీ కూడా భలే సెట్ అయిపోయాయి. కాకపోతే భోగి రోజు చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయన్నమాట. అంటే పిల్లలకి కొన్ని ఉంటాయి కదా యూట్యూబ్లో కొన్ని పెట్టకూడనివి అలా. ఎందుకంటే లాస్ట్ ఒకసారి అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఇలాగే భోగిపళ్ళు పోసిన వీడియో అయితే నాది యూట్యూబ్ అనేది రిమూవ్ చేసేసింది. ఆ వీడియోలోని మా అన్నయ్య మా అక్కయ్య వాళ్ళ అబ్బాయిని కొంచెం భోగి మంట దగ్గర ముందుకు నెట్టాడనమాట. అంటే అలా ఫోర్స్ చేయకూడదు పిల్లల్ని. సో అలా చేయడం వల్ల వీడియో రిమూవ్ అయిపోయింది. కానీ ఈ పండగలో పెట్టే వీడియోస్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పెట్టండి. మనకి తెలియకుండానే ఏదో ఒక మిస్టేక్ అయితే చేస్తాము. సో అనవసరంగా వీడియోస్ మనం కోల్పోవడం తప్ప అక్కడ ఏమీ ఉండదు, శ్రమ అంతా వృధా అయిపోయిద్ది. అంటే ఎవరైనా కొత్తగా ఛానల్స్ పెట్టేవాళ్ళు అనమాట, ఒకసారి చెక్ చేసుకొని అప్లోడ్ చేయండి.
ఏం చేయాలి ఇప్పుడు? హ్యాండ్ బ్యాగ్లో పెట్టండి.
నెక్స్ట్ బయట అంతా కూడా క్లీనింగ్ అయితే చేసేసాను. తర్వాత ఏమో ఇలా పొగిడే వాళ్ళు అయితే వచ్చారనమాట. ప్రతి భోగి రోజు అయితే ఇలా పొగిడే వాళ్ళు వస్తారు. వాళ్ళతో మన పెద్దలు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పొగిడిస్తారనమాట. ఇంక ఈ సంవత్సరం నేనైతే మా నాన్న మా నాన్న పేరు మీద అయితే పొగిడింపు అయితే పెట్టాను. మా వారేమో వాళ్ళు లేచి వెళ్ళిపోయేటప్పుడు ఏంటి అయిపోయింది ఇంకేం చెప్పరు, అదేనా ఏం అర్థమైంది నాకు ఒక్క ముక్క అర్థం అవ్వలేదని అయితే అంటున్నారు. మా అమ్మ ఏమో అలాగే ఉంటాయి అయ్యా వాళ్ళ పొగిడింపులు, అలాగే పొగుడుతారని అయితే అన్నారు. కానీ చనిపోయిన వాళ్ళకి ఇలా పండగ రోజు పొగిడిస్తే మంచిది. వంద రూపాయలు బియ్యము, ఇంకా మనకి ఏమైనా కూరగాయలు పెట్టుకోవచ్చు, లేదా చీర పంచె లుంగి ఇలా ఏదైనా ఇచ్చుకోవచ్చు అనమాట మన స్తోమతను బట్టి.
నువ్వు పాడరా బుజ్జులు, పాడు.
గిరగిర గింగుదారలే సర సర పొంగిపోతుంది.
నువ్వు పాడు రేణు,
గిరగిర గిర గింగిరాదులే
నోట్లో
నోట్లో పెట్టుకు.
సర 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 పొంగరాదులే తురు తుర్చి సర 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 పొంగరాదులే సర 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 సుట్టు తిరిగనే అందాల బోహి గిరగిర గిర
ఊదుకుంటాను.
చాలే పడ్డా.
నువ్వు బాగా నువ్వు పాడు.
గింగిరాదులే స తురు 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 తోట పిట్టనే సయంటు ఎగిరి పోవులే గిరగిర గింగిరాదలే సర సర పొంగ.
నువ్వు పాడు బుజ్జులు. బుజ్జులు నువ్వు పాడు. నువ్వు ఆగరేను బుజ్జులు, నువ్వు పాడరా. స్టెప్ ఎత్తా, డాన్స్ చేస్తా బుజ్జులు, డాన్స్ చేస్తా పాడు, డాన్స్ చేస్తా పాడు.
ఎందుకు?
ఇదిగో ఇక్కడ డాన్స్ చెయ్యి. చిన్న
నేనైనా కూర్చో.
గిర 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 గింగిరాదులే సర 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 పొంగరాదులే ఛీ సర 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 సుట్టు తిరిగనే అందాల బోయి గిర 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 గింగి గిర గిర గింగి దాదలే సర సర పొంగి పోతుందే.
కెమెరాలు కనబడి అటు అమ్మ వైపే చూడు, నువ్వే చూడు. ఉమ్.
ఇదిగో చూడు.
ఏయ్ అక్క చూపించండి, నిలబడి చూపి, నువ్వు నిలబడి చూపి.
తిరిగిలే.
ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు, నువ్వు ఇక్కడే ఉండి చూపి.
ఇదిగో.
బుజ్జులు ఇదిగరా, బుజ్జులు అక్క చూపించినట్టు, బుజ్జులు అక్క చూపించినట్టు.
మధ్యలో మా సాత్వికకి ఈ స్టెప్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. సాయంత్రం అలా కాసేపు మేడ మీద అయితే వచ్చామన్నమాట.
ఏయ్ బుజ్జులు.
ఇంకా వస్తూ వీళ్ళిద్దరితో పాటలు పాడిస్తే కాసేపు డ్యాన్స్లు అయితే వేయించారు మా వారు. అలా కాసేపు టైం స్పెండ్ చేసాము. మొత్తానికి ఈరోజు భోగి పండుగ అయితే మేము బాగా జరుపుకొని భలే సరదాగా ఎంజాయ్ చేసామండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.